హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంక్రాంతి కానుకగా డబ్బులు ధమాకా అనమాట. అంటే రెండు పథకాల డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో ఆ రెండు పథకాలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వం ఒకేసారి రెండు పథకాల ద్వారా భారీ శుభవార్త తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద యాసంగి సీజన్కు ఎకరానికి 6,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద 2,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే ఒక్కో రైతుకు మొత్తం 8,000 రూపాయలు సంక్రాంతి కానుకగా అందనున్నాయి. ఇప్పటికే యాసంగి లేదా రబీ సీజన్ ప్రారంభమయ్యి పంటలు వేసిన పరిస్థితి ఉండడంతో రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈసారి ప్రభుత్వం కొన్ని రూల్స్ సడలించి గత వానాకాలం సీజన్లో ఇచ్చిన విధంగానే యాసంగి రైతు భరోసా మొత్తాన్ని విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 60 నుంచి 70 లక్షల మంది రైతులకు ఈ రెండు పథకాల డబ్బులు నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి జమ కానున్నాయి. రైతు భరోసా కింద ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున డబ్బులు వస్తాయి. అలాగే పిఎం కిసాన్ పథకం కింద అర్హులైన రైతులకు 22వ విడతగా 2,000 రూపాయలు జమ అవుతాయి. ఈ రెండు పథకాల డబ్బులు రావాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి, బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ చేసి ఉండాలి, అలాగే పిఎం కిసాన్లో నమోదు చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చెయ్యని రైతులకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదని ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఇంకా పూర్తి చేయని వారు వెంటనే పిఎం కిసాన్ వెబ్సైటు, మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈ రెండు పథకాల డబ్బులను సంక్రాంతి కానుకగా ఈ జనవరి 15వ తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. రైతు భరోసా లేదా పిఎం కిసాన్కు ఇంకా అప్లై చేయని రైతులు అర్హత ఉంటే తప్పకుండా అప్లై చేసుకుంటే ప్రతి సంవత్సరం రెండు సీజన్లలో ఈ ప్రయోజనం పొందవచ్చు. ఈ సంక్రాంతి కానుకతో రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాల సహకారంతో రైతులకు ఆర్థిక భరోసా కలగనుంది. కాబట్టి ఎవ్వరు ఈ అవకాశాన్ని మిస్ కాకుండా అవసరమైన అప్డేట్స్ అన్నీ చెక్ చేసుకుని మీ ఖాతాల్లోకి వచ్చే డబ్బులను పొందేందుకు సిద్ధంగా ఉండండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.